హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చద్ది అన్నం. మన నానమ్మలు, తాతయ్యలు, నాన్న వాళ్ళు తిన్న రెసిపీ ఇది. అందుకే వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు ఇప్పటికీ. ముందుగా మెత్తగా రైస్ వండుకొని ఇలా ఒక గిన్నెలో వేసేసుకోండి. పాలు పోసేసుకొని ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పచ్చిమిర్చి, తోడు వేయడానికి కొంచెం ఒక స్పూన్ పెరుగు వేసుకొని నైట్ అంతా అలా ఉంచేసేయండి ప్లేట్ పెట్టేసి. ఆ నెక్స్ట్ డే ఇలా తోడుకుంటుంది. అప్పుడు మనం హాయిగా తినొచ్చు. చాలా హెల్దీ, సమ్మర్లో ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్తాను. మనం టిఫిన్స్ చేయాలనిపించదు ఈ వేడికి. ఈ సమ్మర్లో ఇది చేసుకొని తింటూ ఉంటే నీరసం రాకుండా హెల్దీగా, ఎనర్జీగా, యాక్టివ్గా ఉంటారు. మీరు అప్పుడప్పుడు ఇది చేసుకుంటూ తినండి. Thank you for watching.